మహాగౌరీ అమ్మవారు దుర్గాదేవి తొమ్మిది రూపాల్లో ఎనిమిదవ అవతారం. వర్ణం: అత్యంత శుభ్రమైన తెల్లని వర్ణం, అందుకే మహాగౌరీ అని పేరు. వాహనం: వృషభం ఎద్దు మీద విహరిస్తారు. చక్రాలు: నాలుగు చేతులు కలిగి ఉంటారు. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం డమరు, మరో రెండు చేతులు అభయముద్ర, వరముద్రలో ఉంటాయి. వస్త్రం: తెల్లని వస్త్రధారణ. పార్వతీ దేవి హిమవంతుని ఇంట జన్మించినప్పుడు కాశ్యపతపస్సు చేస్తూ, కఠినమైన సాధన వల్ల ఆమె శరీరం నల్లగా మారింది. శివుడు సంతోషించి ఆమెను గంగా జలంతో స్నానం చేయించారు. ఆ స్నానం వల్ల పార్వతీ దేవి అత్యంత శుభ్రమైన తెల్లని రూపంలో కనిపించారు. ఆ రూపమే మహాగౌరీ. పాపాలు, దోషాలు తొలగిపోతాయి. జీవితంలోని కష్టాలు, రోగాలు తొలగుతాయి. భక్తుడికి ఆనందం, శాంతి, దీర్ఘాయుష్షు కలుగుతాయి. చివరికి మోక్షప్రాప్తి దొరుకుతుంది అని శాస్త్రం చెబుతుంది. అష్టమి రోజున మహాగౌరీ అమ్మవారిని ఆరాధిస్తారు. తెలుపు రంగు పూలు, తెల్లని వస్త్రాలు అర్పించడం శుభప్రదం. ఉపవాసం చేసి అమ్మవారిని పూజిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని విశ్వాసం.